హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన రియల్ లైఫ్లో ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. గోధుమ పిండి వేసేటప్పుడు ఒక్కోసారి అతుక్కుపోయి త్వరగా రాదు కదండి. అలా ఉన్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా విస్కర్ ఉంటుంది కదండి, విస్కర్తో ఈ విధంగా గోధుమ పిండిని తీయడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఎక్కువగా వర్షాకాలం సమ్మర్లో అయినా మనకి ఎక్కువగా ఇంట్లో చీమలు బెడద ఎక్కువగా ఉంటుంది కదండి. చీమలకి అద్భుతమైన మందండి. ఇది చాలా చక్కగా పనికొస్తుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది రామబాణం అని ఉంటుందండి. ఇది మన షాపుల్లో ఎక్కడైనా దొరుకుతుంది. దీన్ని చాక్ పీసు ఇలా చాక్ పీస్ లాగా ఉంటుందండి. ఎక్కడైతే చీమలు ఉంటున్నాయో ఇంట్లో ఈ విధంగా చాక్ పీస్ పెట్టి గీత గీసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి చనిపోతాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అవి షాపుల్లో అయినా దొరుకుతాయండి. సో చీమలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి ఇలాంటివి రామబాణం అని ఉంటుందండి. తెచ్చుకొని ఈ విధంగా చాక్ పీస్ లాగా మనం ఎక్కడైతే గీతలు మనం అవి చీమలు ఎక్కడైతే తిరుగుతున్నాయో అక్కడ ఈ విధంగా గీసినట్లయితే చక్కగా మనకి చీమలు అనేవి చనిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు ఇలాంటివి రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ ఉంటూ ఉంటాయి కదండి. మన చేతికి వేసుకున్నప్పుడు ఎక్కువగా నల్లబడిపోతూ ఉంటాయి, కలర్ అంతా పోతుంది కదండి. అట్లాంటి ఇబ్బంది లేకుండా కలర్ పోకుండా నల్లబడిపోకుండా మన చేతికి వేసినప్పుడు చక్కగా ఉండాలి అంటే ఇలా కొంచెం మనం యూజ్ చేసుకునే వ్యాజ్లిన్ ఉంటుంది కదండి. వ్యాజ్లిన్ ఈ విధంగా బ్యాంగిల్స్కి అప్లై చేసేసామనుకోండి, నల్లబడిపోకుండా కలర్ పోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. మన రియల్ లైఫ్లో ఎక్కువగా చిన్న పెద్ద వయసు తేడా లేకుండా మనం తిన్నా తినకపోయినా ఎక్కువగా వెయిట్ ఎక్కువగా ఉంటున్నారు కదండి. మనకి డెలివరీ అయిన ఆడవాళ్ళకి కానీ ఎక్కువగా పొట్టతో ఇబ్బంది పడేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఈ విధంగా అల్లాన్ని కొంచెం తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా కొంచెం క్యాండిల్ని కూడా తీసుకోవాలండి. క్యాండిల్ తీసుకుని ఈ విధంగా కొంచెం తురుముకొని ఇది కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో కొన్ని వాటర్ పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. ఆ వాటర్లో ఈ గిన్నెని పెట్టేసి ఇలాగా ఈ క్యాండిల్ని కరిగించుకోవాలి. మనం డబుల్ బాయిల్ చేసుకోవాలండి. మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకుండా ఈ విధంగా వాటర్లో హాట్ వాటర్లో బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్లో ఈ విధంగా గిన్నెని పెట్టేసాం కదండి. క్యాండిల్ ఉంటుంది కదా, క్యాండిల్ కూడా కరిగిపోయిన తర్వాత ముందుగా మనం అల్లం ఇలా తురుముకున్నాం కదండి, ఆ రసం కూడా అందులో వేసేసుకొని దాల్చిన చెక్క ఉంటుంది కదండి, మనం బిర్యానీలు వేసుకునే దాల్చిన చెక్క, అది పౌడర్ లాగా చేసుకున్నానండి. ఇలాగ ఆ పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. ఇలా అర టీ స్పూను ఇలా దాల్చిన చెక్కను పౌడర్ కూడా వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మబద్దను తీసుకోవాలండి. ఆ నిమ్మరసం కూడా దానిలో పిండేసుకోవాలి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనకి కొవ్వొత్తు ఏ విధంగా అయితే కరిగిపోతుందో ఆ విధంగా మనం క్రమేణా ఇలా చేయటం వల్ల మనకి పొట్ట అనేది చక్కగా తగ్గిపోతుందండి. నైట్ టైంలో ఈ విధంగా పడుకునే ముందు ఇలా పొట్టకు అప్లై చేసేసామనుకోండి, చక్కగా మనకి క్రమేణా పొట్ట అయితే కరిగిపోతుంది. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. పొట్ట చుట్టూ కూడా ఎక్కువగా ఈ విధంగా కొంచెం అప్లై చేసేసామనుకోండి, పొట్ట అనేది చక్కగా క్రమేణా తగ్గిపోతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలాగా గ్యాస్ స్టవ్ పై షాంపూ వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ని మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఇది ఆడవాళ్ళకు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం రోజు కూడా గ్యాస్ స్టవ్ని క్లీన్ చేస్తూ ఉంటాం కదండి, ఈ విధంగా క్లీన్ చేసుకోండి. మనకి గ్యాస్ స్టవ్ పాడవకుండా ఎక్కువ రోజులు మన్నికుంటుంది. అలానే బల్లులు కానీ బొద్దింకలు కానీ కూడా రాకుండా ఉంటాయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకోవాలండి. ఒక అర మూత డెటాల్ కూడా వేసుకొని మీరు యూజ్ యూజ్ చేసుకునే షాంపూ ఏ షాంపూ అయినా పర్లేదండి, ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఇలా హాట్ వాటర్ పోసుకోవాలి. ఇలా చేత్తో మొత్తం కూడా ఈ లిక్విడ్ని ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్ ఈ విధంగా పోసుకోవాలి. ఇలా మనం రోజు కూడా నైట్ భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి. కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెంగా గ్యాస్ స్టవ్ దగ్గర, కిచెన్ సింక్లో, ఫ్లోర్ మీద, విండోస్ దగ్గర ఇలా కొంచెం కొంచెంగా స్ప్రే చేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్తో ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. సో మనకి ఇలా స్టవ్ కూడా క్లియర్గా అయిపోతుంది. వంట చేసిన తర్వాత మనం ఈ విధంగా ఇలా స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఈ వాటర్ని స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. వీటికి స్మెల్ అనేది వాటికి పడదు కాబట్టి అవి దూరంగా పారిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. గ్యాస్ స్టవ్ కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇంట్లో షాంపూ కూడా కలిపాం కాబట్టి సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఎక్కడైతే మీకు బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో ఇలా కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, మంచి స్మెల్ వస్తుంది. వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇలాగా సోపు పైన లవంగాలు పోయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారండి. ఇలా సోప్ పైన లవంగాలు పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎక్కువగా ఇంట్లో ఎంత క్లీన్ క్లీన్ చేసినా కూడా ఇంట్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా చక్కగా మంచి స్మెల్ రావాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఒంటి సోప్స్ ఉంటాయి కదండి, మనం యూజ్ చేసుకునే ఒంటి సోప్స్, ఈ విధంగా సోపుని తీసుకుని దీనిపైన ఇలా లవంగాలు అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసి ఇలా సెల్ఫ్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా మన బెడ్రూమ్లో కానీ ఈ విధంగా మనం బట్టలు ఫోల్డింగ్ చేసుకుని పక్కన పెట్టుకుంటూ ఉంటాం కదండి, అక్కడ ఫోల్డింగ్ దగ్గర కానీ ఈ విధంగా సోప్ పైన లవంగాలు పెట్టేసి అక్కడ పెట్టామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. అలానే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. సో ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వచ్చినా లేదంటే మనకి బల్లులు బొద్దింకలు పా పోవాలన్నా కూడా వీటి స్మెల్ వాటికి పడదండి, దూరంగా పారిపోతాయి. ఇలా సోప్ పైన లవంగాలు పెట్టేసి సెల్ఫుల్లో కానీ మనం బట్టలు పెట్టుకునే కబోర్డ్స్ దగ్గర కానీ ఈ విధంగా పెట్టేసామనుకోండి, చక్కగా బల్లులు బొద్దింకలు పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లెమన్స్ మనం ఈ విధంగా ఒక హాఫ్ యూజ్ చేసుకుని ఒక హాఫ్ ఇలానే ఉంచేస్తూ ఉంటాము. నెక్స్ట్ డే యూజ్ చేసుకుందాం అనుకుంటే దానిపైన ఇలా ఇలా బద్ద అయితే ఎండిపోయినట్లుగా ఉంటూ ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా మనం ఈ విధంగా ఒక హాఫ్ యూజ్ చేసుకుని ఒక హాఫ్ ఇలా ఉంచేస్తూ ఉంటాం కదా, రెండు కలిపేసి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకైనా చక్కగా యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా నిమ్మబద్దలు మనం వేస్ట్ చేసే బదులు ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే కన్నా చక్కగా యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. కుక్కర్లో మనం పప్పు కానీ రైస్ కానీ వండుకుంటూ ఉంటాం కదండి. కుక్కర్ వాచర్లు ఈ విధంగా మనం పాడైపోయినాయని పక్కన పడేస్తూ ఉంటాం కదండి. ఒక వాచర్ని తీసుకుని ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఈ వాచర్కి మనం ఆడవాళ్ళం పెట్టుకునే రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఒక రబ్బర్ బ్యాండ్స్ తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ఎక్కడైనా మన కిచెన్లో కిచెన్ సింక్ దగ్గర ఇక్కడ హ్యాంగర్ తగిలించేసామనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకుని చక్కగా ఇలా దానిపైన నాప్కిన్ వేసేసామనుకోండి, హ్యాండ్ వాష్ చేసుకుని ఇలాగా చేతులు క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలాగ వాచర్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కూడా ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కూడా చిన్న కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం మార్కెట్ నుంచి ఎక్కువగా కూరగాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. కూరగాయలు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. కరివేపాకు కూడా ఇలా కొమ్మలతో తెచ్చుకుంటూ ఉంటాం కదండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే బదులు ఈ విధంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మార్కెట్లో కొమ్మలతో తెచ్చుకున్నప్పుడు కరివేపాకు ఈ విధంగా వాటర్ బాటిల్ నిండుగా వాటర్ పోసేసి ఈ విధంగా కొమ్మలతో కరివేపాకుని ఇలా దీనిలో పెట్టేసామనుకోండి, చక్కగా మనకి కరివేపాకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుందండి, పాడైపోకుండా కుళ్ళిపోకుండా ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా ఇలా ఈ టిప్నే ఫాలో అవుతూ ఉంటాను. నాకు టెన్ డేస్ వరకు ఉన్నా కూడా కరివేపాకు పాడవటం కానీ కుళ్ళిపోవటం కానీ జరగదండి. టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. కరివేపాకు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీలోకి చక్కగా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. కరివేపాకు పాడవకుండా కుళ్ళిపోకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చాలా రోజుల వరకు అయినా నిల్వ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనకి ఎక్కువగా గాలి వచ్చినప్పుడు డోర్లు ఈ విధంగా గోడకి తగులుతూ ఉంటాయి కదండి. మనకి ఎక్కువగా డిస్టర్బెన్స్గా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే దడుచుకుంటారు కదా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా గోడకి డబుల్ ప్లాస్టిక్ టేప్ అయితే అంటించేసుకొని ఒక బాటిల్ క్యాప్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఒకవేళ గాలి వచ్చి గోడకి తగిలినా కూడా అలా మనకి సౌండ్ రాకుండా డిస్టర్బెన్స్ ఏమీ లేకుండా ఉంటుందండి. సో డోర్ కూడా అలానే గోడ కూడా ఇలాగా బెజ్జాలు పడకుండా అలానే మనకి అక్కడ కలర్ పోకుండా ఉంటుంది. డోర్ కూడా ఇబ్బంది లేకుండా పాడైపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఓల్డ్ బ్యాంగిల్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ ఇలా డోర్ కర్టన్ చక్కగా పెట్టుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా డోర్ కర్టన్ పెట్టేసుకున్నాం అనుకోండి, వెలుతురు చక్కగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో రాళ్ళుప్పు పెట్టండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో రాళ్ళు రాళ్ళుప్పు అయితే ఒక గుప్పుడు తీసుకోవాలండి. దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా కరిగించుకున్న ఈ వాటర్ని డీ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, డీ ఫ్రిడ్జ్లో ఇలా పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మనం బాక్స్లో ఏదైనా స్టోర్ చేసుకున్నప్పుడు అతుకుపోయి ఐస్ గడ్డ కట్టేసి త్వరగా రాదు కదండి. ఇలా సాల్ట్ వాటర్ని పెట్టడం వల్ల మనకి ఐస్ త్వరగా గడ్డ కట్టదు. అలానే మనకి ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నప్పుడు చక్కగా మనకి వెంటనే వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. డోర్ కర్టన్, సింగిల్ డోర్ కర్టన్ని ఇలా రెండు డోర్ కర్టన్లు ఉంటాయి కదండి, డబల్ డోర్ కర్టన్ని ఈ విధంగా పెట్టుకున్నప్పుడు సింగిల్ డోర్ కర్టన్లా కనిపించాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ముందుగా ఒక డోర్ కర్టన్ ఈ విధంగా పెట్టేసిన తర్వాత లాస్ట్ రింగ్ని వదిలేసి సెకండ్ డోర్ కర్టన్ ఈ విధంగా తగిలించేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి సింగిల్ డోర్ కర్టన్ లాగా కనిపిస్తుంది. చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మీకు వీడియోలో నేను చెప్పిన దానికంటే కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ట్రై చేయండి. ఇలా సింగిల్ డోర్ కర్టన్ లాగా కనిపిస్తుంది, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా మనకి ఒక సింగిల్ డోర్ కర్టన్ లాగా కనిపిస్తుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా పేస్ట్ తీసుకోవాలండి. ఇలా కొద్దిగా మీరు యూజ్ చేసుకునే పేస్ట్ ఏదైనా సరే కొంచెం తీసుకొని దీనిలో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అంటే మనం కుకింగ్లో యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఆ బేకింగ్ పౌడర్ తీసుకొని ఒక అర టీ స్పూన్ తీసుకోవాలి. వెనిగర్ కూడా ఒక అరమూత తీసుకొని అందులో వేసేసుకోవాలి. కొద్దిగా హాట్ వాటర్ని కూడా కలుపుకొని స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా వెనిగర్ వేసుకున్నాం కదా, ఇలా టూత్ పేస్ట్, వెనిగరు, అలానే బేకింగ్ పౌడర్ ఇవన్నీ వేసుకుని హాట్ వాటర్ పోసుకుంటూ స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకొని ఇలాగా మన ఫ్లోర్ మీద కానీ గ్యాస్ స్టవ్ దగ్గర కానీ అక్కడక్కడ స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఒక గాజు గ్లాస్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూను ఇలాగా సబ్జాలు వేసేసుకొని నానబెట్టుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇందులో మనం చక్కగా ఇలా తాగుతూ ఉన్నామనుకోండి, మన ఒంట్లో ఉన్నటువంటి వేడి అనేది, హీట్ అనేది తగ్గిపోతుంది. రోజు కూడా ఇలాగా ఒక అర టీ స్పూన్ సబ్జాలు వేసుకుని నానబెట్టుకుని తాగితే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాంట్లో వరిపిండి టూ స్పూన్స్ వేసుకోవాలి. దానిలో బేకింగ్ పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసేసుకున్న తర్వాత దీనిలో ఒక అర టీ స్పూన్ సర్పు కూడా వేసుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో ఎక్కువగా ఎలకలు, పందికొక్కులు, బల్లులు, బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదండి, వాటికి ఈ టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో మీరు యూజ్ చేసుకునే టూత్పేస్ట్ ఏదైనా కూడా ఒక అర టీ స్పూన్ వరకు వేసేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి ఎక్కువగా ఎలకలకి, పందికొక్కులకి ఎక్కువగా ఈ ఈ స్మెల్కి అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. ఇలా ఇది మొత్తం కూడా ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలాగా ఈ పిండిని ఈ చపాతీ పిండిలాగా ప్రిపేర్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవి ఎక్కడైతే మనకి బల్లులు, బొద్దింకలు, ఎలకలు, పందికొక్కులు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక బాల్ని పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పోతాయి. అలానే ఇవి తిన్నా కూడా అవి చనిపోతాయి. సో అవి వచ్చే ప్లేస్లో వాటర్ లేకుండా చూసుకోవాలండి. వాటర్ తాగితే అవి మళ్ళీ బ్రతికిపోతాయి. అలా వాటర్ లేకుండా చూసుకొని వాష్ ఏరియాలో ఒకటి, అలానే కిచెన్ సింక్లో ఒకటి, అలానే మనకి గ్యాస్ స్టవ్ దగ్గర ఒకటి, గ్యాస్ సిలిండర్ దగ్గర ఒకటి, ఇలా ఒక్కొక్కటి పెట్టేసామనుకోండి, అవి ఎక్కువగా ఏ ప్లేస్లో అయితే తిరుగుతున్నాయో మీకు తెలుస్తుంది కాబట్టి ఆ ప్లేసుల్లో ఒక్కొక్క బాల్ని పెట్టేసామనుకోండి, అవి తిని చనిపోతాయండి. ఒకవేళ అవి వీటి స్మెల్ ఘాటుకి కూడా అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్నటువంటి బల్లులు, బొద్దింకలు, ఎలకలు, పందికొక్కుల్ని తరిమి కొట్టొచ్చు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఆడవాళ్ళం బ్యాంగిల్స్ ఎక్కించుకోవాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. కొంచెం వ్యాజ్లిన్ ఇలా అప్లై చేసేసి చేతికి ఇలా ఎక్కించుకున్నాం అనుకోండి, ఎంత చిన్న సైజు బ్యాంగిల్స్ అయినా చాలా ఈజీగా ఎక్కుతాయండి. అలానే మనం తీయాలన్నా కూడా స్టోన్స్ ఉన్న బ్యాంగిల్స్ అనుకోండి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాయి, అవి గుచ్చుకుంటాయోనని మనకి భయంగా ఉంటుంది కదా. అటువంటి ఇబ్బంది లేకుండా ఒక కవర్కి ఈ విధంగా కొంచెం కొబ్బరి నూనె అప్లై చేసేసి ఈ విధంగా రివర్స్లో ఇలా ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తాయి. ఒక హెల్ప్ లేకుండా ఇలా గాజులను అయితే తీసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఒక బాటిల్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని మధ్యలో కూడా ఇలా పార్ట్ని కట్ చేసేసుకోవాలండి. ఇలా బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి ఈ బాటిల్ చక్కగా ఆర్గనైజర్ లాగా ఉపయోగించుకోవచ్చు. ఇలా మనం గాజులు అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాము. ఇలాంటి బాటిల్లో మనం ఏ విధంగా పెట్టేసామనుకోండి, అవసరానికి చక్కగా బ్యాంగిల్స్ ఈ విధంగా ఏ కలరు ఎక్కడి వరకు ఉన్నాయో అర్థమవుతుంది. కాబట్టి ఈ విధంగా మనం బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కిచెన్లో మనం వంట చేస్తూ ఉంటాం కదండి. వంట చేసేటప్పుడు ఇలా లైటర్ని ఎలా పడితే అలా తీసుకుంటూ ఉంటాము. దాని నిండా జిడ్డు పట్టేసి డస్ట్ పట్టి మరకలు ఉంటూ ఉంటూ ఉంటాయి కదండి. దాన్ని పట్టుకోవటానికి కూడా చాలా డస్ట్గా అనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఒక హాఫ్ నిమ్మ బతను తీసుకొని దానిపైన కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసి ఇలాగా మొత్తం కూడా ఇలా లైటర్కి అప్లై చేసేసి ఇలా తర్వాత క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. దానిపైన ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా మొత్తం కూడా తేమ లేకుండా తుడిచేసుకున్న తర్వాత చక్కగా లైటర్ అయితే మనకి ఎటువంటి మరకలు లేకుండా, డస్ట్ లేకుండా, జిడ్డు లేకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. లైటర్ని అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి జిడ్డు కానీ మరకలు కానీ ఈజీగా తొలగిపోతాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూను కాఫీ పౌడర్ తీసుకోవాలి. ఒక స్పూన్ వరకు పంచదార తీసుకొని ఇలా వరిపిండి కూడా ఒక స్పూన్ వరకు తీసుకొని ఇందులో వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఇలా ఈ మిశ్రమాన్ని బాగా మనం ఎంత మిక్సింగ్ చేసుకుంటే అంత బాగుంటుందండి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక టమాటా తీసుకొని మనకి దీనిలో టమాటా గుజ్జు వరకు తీసుకుంటే సరిపోతుందండి. టమాటా గుజ్జు వరకు ఈ విధంగా తీసేసుకొని బాగా స్పూన్ పెట్టి కలిసేలాగా ఇదంతా కలుపుకోవాలి. దీనిలో ఒక స్పూన్ వరకు తేనె కూడా వేసుకోవాలి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి, చాలా బాగుంటుంది. మన ఫేస్ ప్యాక్ కూడా చక్కగా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం ఎక్కువగా ఎండలో మనం బయటికి వెళ్ళినప్పుడు ఇలా మెడ కింద కింద బాగాన, అలానే మనకి మోచేతుల దగ్గర కానీ, అలానే మన ఫేస్ పైన కానీ ఎక్కువగా ఎండ పడిపోయి నల్లగా అయిపోతూ ఉంటుంది కదండి.
ఎండలో.
అలాంటి ప్లేస్లో కూడా ఈ మిశ్రమాన్ని అప్లై చేసామనుకోండి, చక్కగా మంచి గ్లోయింగ్ అయితే వస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. మన ఫేస్ పై ఉన్నటువంటి మొటిమలు కానీ, మచ్చలు కానీ, బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి నల్లటి మచ్చలు కానీ, కళ్ళ కింద మచ్చలు ఉంటాయి కదండి, అవి కూడా చక్కగా తగ్గిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ఒక స్పూన్ వరకు ఇలా పెరుగు కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఒక స్పూను శనగపిండి, ఇవన్నీ కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకొని మనం ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచేసుకొని పది నిమిషాల తర్వాత ఫేస్కి అప్లై చేస్తూ ఉంటాం అనుకోండి. ఫేస్కి అప్లై చేసే ముందు కొంచెం కొబ్బరి నూనె ఫేస్కి అప్లై చేసేసి కొంచెం డ్రై అయిన తర్వాత ఈ విధంగా మనం చక్కగా ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్ మనం మంచి గ్లోయింగ్గా వస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. ఒక పది నిమిషాలు అలా ఉంచేసుకొని పది నిమిషాల తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. ఇందులో అవన్నీ కూడా వేసాం కాబట్టి ఫేస్ ప్యాక్ చక్కగా మనకి ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఫేస్కి పెట్టుకుంటే ఒక పది నిమిషాలు ఉంచుకుంటే చాలండి. తర్వాత చక్కగా ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. అంతేకాదండి, ఈ మిశ్రమాన్ని మనకి ఎక్కడైతే నల్లగా పేరుకొని నల్లగా కనిపిస్తుందో అక్కడ ఈ మిశ్రమాన్ని అప్లై చేసినా కూడా మంచి గ్లోయింగ్ అనేది వస్తుంది. మన ఫేస్ పైన మొటిమలు తగ్గిన తర్వాత నల్లగా మచ్చలు పడుతూ ఉంటాయి కదండి, అలాంటి మచ్చలు కూడా చక్కగా తగ్గిపోతాయి. మనం ఎన్నెన్నో మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటాం, కానీ ఒకసారి న్యాచురల్గా ఇంట్లో ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా మనం ఇంట్లోనే ఈజీగా మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ ఈజీగా తగ్గించుకోవచ్చు. ఇలా కళ్ళ కింద మనం ఎక్కువగా ఫోన్ చూసినా లేదంటే నిద్ర లేకపోయినా ఎక్కువగా కళ్ళ కింద ఉన్న ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి. అలాంటి మచ్చలు తగ్గాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఆ ఆయింట్మెంట్ అని ఈ ఆయింట్మెంట్ అని రాస్తూ ఉంటాం, కానీ ఫలితం ఉండకపోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. వన్ వీక్కి టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ఈ విధంగా మనం చక్కగా ఫేస్ ప్యాక్ తయారు చేసుకుని ఇంట్లోనే న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పులియదు అనుకున్న వాళ్ళకి రెండు మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి చక్కగా పిండి మార్నింగ్ కల్లా చక్కగా పులుస్తుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.